Good evening. TARRACOS మిత్రులకు స్వాగతం. ఇప్పుడే మరొక ముఖ్యమైన న్యూస్ లెటర్ రావడం జరిగింది. An update on commission payouts అనే టైటిల్తోని. దాని గురించి ఒకసారి మీకు సింపుల్గా నాకు అర్థమైనట్టు చెప్పే ప్రయత్నం చేస్తాను. An update on commission payouts, an update on commission payouts and information on how to access our help center. అంటే కమిషన్ పేఅవుట్ సంబంధించిన అప్డేటు మరియు కస్టమర్ కేర్ హెల్ప్ సెంటర్ని ఎలా మనం సంప్రదించాలి, ఈ రెండు టాపిక్స్ మీదనే ఇప్పుడు ఈ న్యూస్ లెటరు ఇవ్వడం జరిగింది. ముందుగా కమిషన్ పేఅవుట్స్ కోసం చూస్తే, our payout partner has just updated us and they are getting close to giving us access, so you can all choose your preferred method of having your commission sent to you. At the moment it is our highest priority to give this access, so we are in very close contact with them. అంటే మనకి ఏదైతే పేమెంట్ ఇచ్చే TARRACOS యొక్క పార్ట్నర్ ఉన్నారో వాళ్ళతో సంప్రదించడం జరిగింది. ఒక అప్డేట్ కూడా వాళ్ళ నుంచి అందుకోవడం జరిగింది. Very very close to giving access అంటే మనం మనకి వచ్చిన ఆదాయాన్ని విత్డ్రాల్ చేసుకోవడానికి సంబంధించిన ఆప్షన్స్ ఇంతకుముందు చెప్పుకున్నాం మనం ఒకసారి. పేపాల్ కానీ, బ్యాంక్ ట్రాన్స్ఫర్ కానీ, క్రిప్టో ద్వారా కానీ, కార్డ్ ట్రాన్స్ఫర్ కానీ, ఇలా కొన్ని ఆప్షన్స్ ఏదైతే ఇవ్వాలనుకున్నదో కంపెనీ, అవి మనకు వాళ్ళ హయ్యెస్ట్ ప్రయారిటీగా, అంటే మొట్టమొదటి ప్రయారిటీగా మనకు కమిషన్స్ ఇచ్చే ప్రయత్నంలోనే ఉన్నారు అని చెప్తా ఉన్నారు. Our payout partner just updated us and they are getting close to giving access to you, so you can all choose your preferred methods. అంటే మీకు నచ్చిన మెథడ్ను చూజ్ చేసుకొని కమిషన్ తీసుకోండి, ఆ కమిషన్స్ మీకు sent to you. At the moment it is our highest priority to give the access, so we are in very close contact with them. We are just as excited as you to see you getting your commissions paid. Problems with login. Next option login. First option payout సంబంధించింది అదే చెప్తా ఉన్నారు. వాళ్ళ పేఅవుట్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో క్లోజ్గా మాట్లాడారు, అన్ని విషయాలు తెలిసాయి. వెరీ వెరీ నియర్ టు క్లోజ్గా దగ్గరికి వచ్చారు. అంటే మనకి ఎనీ టైం మనం ఆ బ్యాంక్ డీటెయిల్సే కావచ్చు, కార్డ్ డీటెయిల్స్ కావచ్చు, పేపాల్ డీటెయిల్స్ కావచ్చు, లేదా క్రిప్టో కావచ్చు, అప్డేట్ చేసుకునే ఆప్షన్స్. అంటే మనం ఇప్పటివరకు పేఅవుట్ ఎంత తీసుకోవాలో తెలియదు కాబట్టి ఆ నాలుగైదు రకాల పేఅవుట్స్ ఆప్షన్స్ వాళ్ళు ఇస్తూ వాటిని మనం అకౌంట్ యాడ్ చేసుకోవడమా, కార్డ్ యాడ్ చేసుకోవడమా, పేపాల్ది సంబంధించి అకౌంట్ యాడ్ చేసుకోవడమా, ఇలా క్రిప్టో అయితే క్రిప్టో అడ్రస్ యాడ్ చేసుకోవడమా, అవి చేసుకోవడానికి సంబంధించిన యాక్సెస్ అతి త్వరలో ఇవ్వబోతా ఉన్నాం అనేది చెప్తా ఉన్నారంటే మనకు పేమెంట్ ఇవ్వడానికి వాళ్ళు మొదటి ప్రయారిటీలో ఉన్నారు, దానికి సంబంధించిన వర్కే చేస్తూ ఉన్నాము. అతి త్వరలో మీ ముందుకు ఆ పేఅవుట్స్ మనం అప్డేట్ చేసుకునే ఆప్షన్ రాబోతూ ఉంది.
ఇది ముఖ్యమైన పేఅవుట్ సంబంధించిన విషయం. నెక్స్ట్ ప్రాబ్లం విత్ లాగిన్, అంటే చాలామందికి లాగిన్ ప్రాబ్లమ్స్ అవుతూ ఉన్నాయి. కొందరు లాగిన్ అయినాక ఏదో స్టక్ అయినట్టు అక్కడే ఆగిపోతూ ఉన్నారు రకరకాలుగా. నాకు కూడా చాలామంది పెట్టారు. దానికి సంబంధించి చెప్తూ, we are sorry to hear that a number of you have faced issues when accessing your account information. We of course recognize just how important it is for you to be able to access your account in detail and to share you all important referral link with your friends and families. అంటే సారీ చెబుతూ ఆ లాగిన్ ప్రాబ్లమ్స్ అన్నీ ఆల్మోస్ట్ రెగ్యులైజ్ చేస్తున్నాము, సర్టిఫికేట్ చేశాము. We have investigated the issue and we are pleased to inform you that it is now fixed and you should not face any further issues. అంటే ఆల్రెడీ ఆ ప్రాబ్లం ఏదైతే మనం చెప్పామో అవన్నిటిని కంపెనీ క్లియర్ చేశారు, రెక్టిఫై చేశామని చెప్తా ఉన్నారు. ఇక నుంచి అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఏం రావు, మీరు స్మూత్గా లాగిన్ కావచ్చు అని చెప్తా ఉన్నారు. అదే విషయాన్ని if you are still facing trouble, అంటే ఇప్పుడు లాగిన్ కావచ్చు, రిఫ్రెష్ చేసుకొని చూడండి అంటున్నాడు. లేదా ఉంటే హెల్ప్ సెంటర్ కాంటాక్ట్ చేయడానికి సంబంధించి కూడా ఇచ్చారు ఇక్కడ చూడండి. If you are still facing trouble accessing your information, please go ahead and log out of your account, refresh your browser. You should then be able to log back in without facing any issues and begin sharing the local metaverse with your nearest and dearest. అంటే మీ ఫేసింగ్ ప్రాబ్లమ్స్ అన్నీ ఆల్మోస్ట్ పోయి ఉంటాయి. ఇది ఒక చిన్న చేయండి అని కూడా చెప్తాను. ఏంటంటే మీరు లాగౌట్ కండి, మీ అకౌంట్ రిఫ్రెష్ చేయండి, బ్రౌజర్ను వీలైతే రిఫ్రెష్ చేయమని ఇంతకుముందు చెప్పుకున్నాం. చాలామందికి అట్లా అవుతుంది అంటే హిస్టరీ క్లీన్ చేసి చూడండి అని చెప్పేసి ఆ టైప్లో ఒకసారి చూడండి అని చెప్తా ఉన్నాడు. ఎలాంటి ప్రాబ్లం ఉంటుంది చూడండి, మంచిగా లాగిన్ కండి, మీకు తెలిసిన వాళ్ళకు మన సిస్టమ్ గురించి, సోషల్ మెటావర్స్ గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్తా ఉన్నాడు. If any further issues arise, ఇంకా ఎనీ ప్రాబ్లమ్స్ అయినట్టయితే please do not hesitate to reach out to our dedicated help center team over at help@taracos.com. ఇంకా మీకు ప్రాబ్లమ్స్ అయినా, ఇష్యూస్ ఏమైనా ఉన్నా ఇది వాళ్ళ మెయిల్ ఐడి, కస్టమర్ కేర్ది help@taracos.com, దీనికి సంప్రదించమని చెప్తా ఉన్నారు. ఇది ఈరోజు వచ్చిన ముఖ్యమైన అప్డేట్ కమిషన్ పేఅవుట్ సంబంధించింది మరియు కస్టమర్ సపోర్ట్ సంబంధించింది. కాబట్టి పేఅవుట్ అంటే మనం అప్డేట్ చేసుకునే సిస్టమ్ ఎనీ టైం, అంటే ఈ రేపో ఎల్లుండో 2-3 రోజుల్లో వచ్చే అవకాశం ఉంది అనే టైప్లో ఇక్కడ పేఅవుట్స్ ఇన్ఫర్మేషన్ సంబంధించారు. అంటే మనకి ఎర్నింగ్ ఇవ్వడానికి, విత్డ్రాలు ఇవ్వడానికి మేము కూడా రెడీగా ఉన్నాం, తహతహలాడుతూ ఉన్నాం. ఇమీడియట్గా కంపెనీ ఏదో పేఅవుట్ పార్ట్నర్ వాళ్ళు కూడా మాకు ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అట్ ఎనీ టైం మీకు ఆ విషయాలు తెలియజేస్తాము, మీరు అప్డేట్ చేసుకోవచ్చు, మీరు పేమెంట్ తీసుకోవచ్చు అనే విధంగా మొదటి కమిషన్ పేఅవుట్ సంగతి చెప్పాడు. రెండవది మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే యాక్సెస్ చేయమని ఇది చెప్పాడు. ఇవి రెండు మనకు ఈరోజు వచ్చిన ముఖ్యమైన అప్డేట్స్లో ఉన్న విషయాలు. Thank you, best of luck.